మా latest videos కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ప్రతి పురుషుడు కూడా కొడుకుగా, భర్తగా, అల్లుడిగా, తండ్రిగా బాధ్యతలను కలిగి ఉంటాడు. అన్ని బంధాలు ముఖ్యమైనవే. అయితే అల్లుడిని మాత్రం అత్తవారింట్లో కొడుకు తర్వాత కొడుకుగా చెప్తూ ఉంటారు. ఒకవేళ వారి ఇంట్లో కొడుకు లేకపోతే కొడుకు అయినా అల్లుడువైనా నీవే అని అంటారు. ఇంటికి వచ్చే కోడలు మీద ఎన్ని ఆశలు ఉంటాయో అల్లుడి మీద కూడా అంతకంటే ఎక్కువ ఆశలే ఉంటాయి. పెళ్లి సంబంధాలు చూసేటప్పుడు అమ్మాయి విషయంలో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. అలాగే అబ్బాయి విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకుంటారు. ఏమి చేస్తున్నాడు, ఎలాంటి వాడు, ఇలా ఎన్నో విషయాలు తెలుసుకుని ఎంతోమందిని సంప్రదించి పెళ్లి చేసి అల్లుడికి స్వాగతం పలుకుతారు. ఆ ఇంట్లో అడుగుపెట్టే కోడలికి ఎంత ప్రాముఖ్యత ఉందో అత్తవారింట్లో అడుగుపెట్టే అల్లుడికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంటుంది. అల్లుడు అడుగుపెట్టిన కొద్ది కాలానికే ఇంట్లో ఆర్థికంగా బలహీనమైపోతారు. చాలా బాధలు పడుతూ ఉంటారు. ఇలా జరగడానికి కారణం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఎన్నో జాగ్రత్తలు తీసుకొని పెళ్లి చేసిన మీరు అల్లుడి పేరు విషయంలో అశ్రద్ధగా ఉండటం వలన ఇలాంటి పరిస్థితి ఏర్పడి ఉంటుందని పండితులు చెప్తున్నారు. పేరులో చాలా బలం ఉంటుంది. ఆ పేరుకు ఉన్న బలం ద్వారానే అపర కుబేరులవుతారు లేదా బిచ్చగాళ్ళు కూడా అయిపోతూ ఉంటారు. ఇంతకీ ఇంటికి వచ్చే అల్లుడి పేరులో ఏ అక్షరాలు ఉంటే ఏం జరుగుతుందో ఈరోజు మనం తెలుసుకుందాం. పేరులో M A D S U W I K L U N O E N D అనే అక్షరాలు ఉన్న అతను అల్లుడిగా వస్తే మీరు కోట్లకు అధిపతులైనా సరే అడుక్కునేవారుగా మారిపోతారు. పేరులో ఏడవ స్థానంలో ఏ I J Y అక్షరాలు కలిగి ఉన్న అతను అల్లుడిగా వస్తే ఇంట్లో ఒక రూపాయి కూడా మిగలదు. జాతక చక్రంలో అష్టమ స్థానమని ఉంటుంది. అష్టమ స్థానం అధిపతి కలిగిన వ్యక్తి అల్లుడిగా వస్తే జీవితం నాశనమైపోతుంది. అదేవిధంగా నాలుగు ఎనిమిది తేదీల్లో పుట్టిన వ్యక్తి ఇంటికి అల్లుడిగా వస్తే ఇంట్లో అన్ని కష్టాలు బాధలే. కావున మీరు కూడా అన్ని విషయాలతో పాటుగా ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఇంటికి రాబోయే అల్లుడి విషయంలో జాగ్రత్త తీసుకోవటం మంచిది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.